Hello my dear teachers, yes, మీరు విన్నది కరెక్టే. నేను ఎప్పుడు కూడా వీడియో స్టార్ట్ చేసేటప్పుడు హలో my dear parents అనేవాడిని, ఇప్పుడు మాత్రం హలో my dear టీచర్స్ అంటున్నాను. ఎందుకు అంటే ఈ వీడియో ఎస్పెషల్లీ టీచింగ్లో ఉండేటువంటి ప్రతి టీచర్ కూడా చూడాల్సిన వీడియో. నాకు అనిపించినటువంటి సో విషయాలు ఈరోజు మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. అయితే ఈ వీడియోను టీచర్సే చూడాలంటే పేరెంట్స్ కూడా తప్పనిసరిగా చూడండి, అండ్ వీడియో ఎండింగ్ వరకు. సో నేను ఇక్కడ హెడ్డింగ్ ఇచ్చాను, టీచర్స్ గురువులుగా మారుదాం. ఎస్, ప్రెసెంట్ టీచర్స్ మాత్రమే ఉన్నాం ఉన్నారు, కొంత ఎక్కడో ఉన్నారు గురువులు. ఏంటి డిఫరెన్స్ అంటే టీచ్ చేసే వాళ్ళు మాత్రమే టీచర్స్. గురువు అంటే ఒక విద్యార్థిని సో అన్ని కోణాల నుంచి, అన్ని యాంగిల్స్ నుంచి విద్యార్థి యొక్క మానసిక పరిపక్వతని కూడా తెలుసుకొని తల్లిదండ్రులకి వివరించేవాడే గురువు, వివరించేవారే గురువు. సో అలాంటి గురువు ఎంతమంది ఇప్పుడు అలాంటి గురువులుగా ఉంటున్నాం? మనల్ని మనము ఒకసారి ప్రశ్నించుకుందాం. తల్లిదండ్రులు కూడా ఈ వీడియోని చూస్తున్నారు. తల్లిదండ్రులు కూడా గురువుల యొక్క లక్షణాలు ఉండాలి, ఉంటున్నాయి కూడా. ఇప్పుడు నిజానికి చాలా హర్షించదగ్గ విషయం ఏంటంటే తల్లి లేదా తండ్రి ఇప్పుడు ఉండేటువంటి ఈ ఏదైతే ఈ పీరియడ్ ఉందో, అంటే మనం ఉండేటువంటి ఈ జనరేషన్లో స్టడీస్ పైన, ఎడ్యుకేషన్ పైన చాలా వరకు వాళ్ళు అవేర్గా ఉంటున్నారు, చాలా వరకు. ఎందుకంటే ఒకప్పుడు సార్ అంటే మాస్టారు ఏం చెప్తే అదే వేదం. అప్పుడు ఉండేటువంటి గురువులు ఉన్నారు, అప్పట్లో టీచర్స్ మాత్రమే గురువులు ఉన్నారు కాబట్టి అది ఇంప్లిమెంట్ అయ్యేది. ఇప్పుడు అలా కాదు. అప్పుడు తల్లిదండ్రులు ఇల్లిటరసీ అంటే నిరక్షరాస్యత ఎక్కువగా ఉండడం ఒక కారణం, టీచర్ మీదే డిపెండ్ అవ్వడం. ఇప్పుడు అలా కాదు. సో పేరెంట్ కూడా చాలా ఉన్నతమైనటువంటి చదువులు కలిగి ఉన్నతంగా చదువుకొని తమ పిల్లల భవిష్యత్తు అంతకంటే ఉన్నతంగా వెళ్ళాలి అనేటువంటి తపనతో, ఎయిమ్తో, ఒక లక్ష్యంతో ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులు కూడా చదువు కోసం చాలా బాగా ఆలోచిస్తున్నారు. దానికోసం టీచర్స్తో మాట్లాడటానికి వస్తున్నారు చాలా వరకు. సో పేరెంట్ టీచర్ మీటింగ్స్ అన్నీ కూడా ఇలాంటి వాటికి సంబంధించినవే. అయితే ఇక్కడ నేను పేరెంట్స్ గురించి చెప్పడం లేదు, పేరెంట్స్ గురించి వేరొక వీడియోలో చేస్తాను. ఇక్కడ టీచర్స్ ఎలా ఉంటే గురువులుగా మారుతాం అనేదే చెప్తాం చెప్తాను. ఒక పేరెంట్, తల్లి లేదా తండ్రి టీచర్ని, నేను అంతవరకు అందాక టీచర్ అనే అంటున్నాను, తర్వాత గురువు అని అంటాను. టీచర్ని అప్రో అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు అంటే, సార్ మా అబ్బాయి చాలా బాగా చదువుతాడండి, చాలా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుందండి, సో మా బాబు లేదా పాప ఎవరైనా అవ్వచ్చు, సో మా చైల్డ్ చాలా వరకు చాలా మంచి యాక్టివ్గా ఉంటాడు, సో చాలా వరకు చూస్తాడు. ఇంకా చెప్పాలంటే కొంతమంది పేరెంట్స్ ఫోన్స్ బాగా ఆపరేట్ చేస్తూ ఉంటారండి, టీవీ కూడా ఏ ఛానల్ ఎలాగైనా కళ్ళు మూసుకొని కూడా చెప్పేస్తారండి, ఏ ఛానల్లో ఏమొస్తుందో కూడా తెలిసిపోతుందండి. ఇలాంటివన్నీ చెప్తుంటే టీచర్కి చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. నిజానికి నాకు కూడా కొన్ని సందర్భాల్లో అలానే అనిపించింది. నిజానికి మనం అలా ఫీల్ అవ్వకూడదు, ఎందుకంటే తల్లిదండ్రులు అతనిలో ఉన్న స్కిల్ని చెప్తున్నారు, ఆ స్కిల్ని వేరొక దాంట్లో యూజ్ చేయమని మనకి హింట్ ఇస్తున్నారు. మనము తల్లిదండ్రుల్ని గౌరవించాలి, వాళ్ళ యొక్క మాటలు వినాలి. వింటే సగం వరకు సమస్య వాళ్ళ కిడ్ని ఏం చేయాలనేది మనకి తెలిసిపోతుంది. విందాం. అయితే మనం టీచర్గా ఒకటి అంటాము, సో పేరెంట్స్ అనేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని మాత్రమే చూస్తున్నారు. మనం చాలామంది పిల్లల్ని చూసాము, చాలామంది స్టూడెంట్స్ని మనం ఉన్నతమైనటువంటి మార్గంలో పెట్టాము. నిజానికి ఇది వంద శాతం నిజం. టీచర్స్గా మనం చాలామందిని పంపించాం, కానీ టీచర్గా మనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. తల్లిదండ్రులుగా వాళ్ళ పిల్లల్ని పంపించడానికి, స్టడీస్ చేయడానికి వాళ్ళకి ఇది తొలి ఎక్స్పీరియన్స్ మాత్రమే. అది మనం గుర్తుంచుకోవాలి యాజ్ ఎ టీచర్గా. అంటే మనం అటువైపు సీట్లో ఉన్నప్పుడు ఇటువైపు సీట్లో ఉండేటువంటి ఒక తల్లిదండ్రుల యొక్క స్థానంలో కనుక ఒక టీచర్ వెళ్ళగలిగితే, వాళ్ళు చెప్పేవన్నీ కూడా సానుకూలంగా సావధానంగా వినగలిగితే, మనం ఒక పేరెంట్ అయితే అఫ్ కోర్స్ వాళ్ళు చెప్పిన విషయాలు అంతకుముందు చాలామంది పేరెంట్స్ మనకు చెప్పి ఉన్నారు, అయినప్పటికీ మనం ఆ విషయాలు విని తీరాల్సిందే. ఏదో ఒక పాయింట్ మనకి దొరుకుతుంది. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. తల్లిదండ్రుల నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఉంటే నేర్చుకోవాలి, పిల్లల నుంచి ఉండే విషయాలు నేర్చుకుంటే నేర్చుకోవాలి. అందుకే ఒక గురువు నిరంతర విద్యార్థిగా ఉండాలి. ఎస్, గురువు అంటున్నాను ఇక్కడ. ఒక గురువుగా అనిపించుకోవాలంటే నిరంతర విద్యార్థిగా ఉండాలి. ఎక్కడి నుంచి నేర్చుకోవాలి మనం? పుస్తకాల నుంచి, బుక్స్ నుంచి నేర్చుకోవాలి, తల్లిదండ్రుల నుంచి నేర్చుకోవాలి, మన స్టూడెంట్స్ నుంచి కూడా నేర్చుకోవాలి. ఎస్, నేను చెప్తున్నాను నిజంగా స్టూడెంట్స్లో ఉండే మంచి క్వాలిటీస్ కూడా నేను తీసుకుంటూ ఉన్నాను ఈ రోజు వరకు కూడా. కొంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళ పనిని వాళ్ళే చేసుకుంటూ వెళ్తారు, ఇంకొకరితో వాడు సంభాషించడానికి చాలాసేపు ఆలోచిస్తాడు. నేను ఆ పాయింట్ని ఎందుకు తీసుకోకూడదని తీసుకొని ఎస్ మన పని మనం చేసుకోవడం అనేటువంటి దాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే మన చుట్టూ ఉండేటువంటి యానిమల్స్ నుంచే మనం చాలా నేర్చుకోవచ్చు. ఒక చీమలు చూస్తే చీమలు అనేటువంటి ఒకదాని తర్వాత ఒకదానికి ఒక లైన్గా వెళ్తూ ఉంటాయి. అంటే క్రమశిక్షణ చీమలను చూసి నేర్చుకున్నప్పుడు పక్క మనిషిని చూసి మనం ఎందుకు నేర్చుకోకూడదు? మేము టీచర్స్, మేము ఒక విద్యని అందించే పొజిషన్లో ఉన్నాం అని మనం అనుకున్నప్పటికి కూడా ఆ విద్యని ప్రాపర్గా పిల్లలకి అందించాలంటే మనము నిరంతరము నేర్చుకుంటూ ఉండాలి. ఆ స్టూడెంట్స్ దగ్గర కూడా అవసరమైతే నేనైతే అదే చేస్తాను.
ఇంకా గురువుగా మారాలంటే మనం చేయాల్సింది ఏంటి అంటే, టీచర్స్గా మీకు ఎన్నో తెలుసు. మన నిజానికి మనము చాలా అంటే చాలా రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నాము ఈ సొసైటీలో, అది అందరికీ తెలిసిందే. నేను ఎవరికీ తెలియని విషయాలైతే ఇక్కడ చెప్పట్లేదు, ఇది ఒక చర్చ మాత్రమే. ఎందుకు నేను అంటున్నా అంటే, రాను రాను ఓపిక అనేది ఒక్కొక్కరికి తగ్గిపోతుంది. ఎవ్వరికి ఓపిక, పేషెన్సీ తగ్గిపోయినా పర్వాలేదు, కానీ ఒక టీచర్ పొజిషన్లో ఉన్నటువంటి, అంటే ఇంకా చెప్పాలంటే గురుస్థానంలో ఉండేటువంటి మనకి ఓపిక తగ్గిపోతే సమాజం మొత్తం కూడా ఎలా అవుతుంది అనేది మన ఊహకే వదిలేస్తున్నాను. ఎప్పుడు కూడా గురువు స్థానంలో ఉండేటువంటి మనకి విచక్షణ ఏముంది, ఏది విచక్షణ రాహిత్యంలో ఉంది, ఇలాంటివన్నీ నేర్పించాల్సింది మనమే, నేర్చుకోవాల్సింది కూడా మనమే. అందుకే నేను ఈ వీడియోని మొత్తం చూడండి అని చెప్తున్నాను. సో మనకి చాలా నాలెడ్జ్ ఉంది, మేబీ మనం గోల్డ్ మెడల్ తెచ్చుకుని ఉన్నాం మనం చదువుకున్నప్పుడు, కానీ పిల్లలకి నేర్పించాల్సింది బేసిక్సే. ఆ బేసిక్స్ లేనప్పుడు మనం ఏమంటూ ఉంటామంటే, నీకు ఇంకా ఇది కూడా తెలీదా, ఇప్పటికే నేర్చుకుని ఉండాలి కదా, ఇలాంటి మాటలు మనము క్లాస్ రూమ్లో అంటే పిల్లాడిని మనం ఏం ఎంకరేజ్ చేస్తున్నట్లు. ఒక స్టూడెంట్లో అన్ని కోణాల్లో వాళ్ళకి ఉండకపోవచ్చు, వాడికి ఒక సర్టైన్ లిమిటేషన్ ఉంటుంది. ఆ లిమిటేషన్ వాడు వేరే దాంట్లో యూజ్ చేస్తూ ఉంటాడు. మనం మన మాటలతో, మనం మన చేతలతో, మనం వాడిని తీసుకునేటువంటి, వాడి దగ్గర ఉండేటువంటి ఈ స్కిల్ని మనం అవసరమైన దానికి మళ్ళింప చేసేదే ఒక గురువు చేయాల్సినటువంటి పని. సరే, ఇంకొక విషయం, టీచర్స్కి ఎక్కువగా డిస్టర్బెన్స్ అని టీచర్స్ ఫీల్ అయ్యేది, ప్రతిసారి పేరెంట్స్ వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారు. ఏమని కంప్లైంట్ ఇస్తున్నారు? మా అబ్బాయికి ఇంకా మార్కులు రావాలండి, చాలా తక్కువ మార్కులు వచ్చాయండి, గత పరీక్షలలో కంటే ఈ పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయండి, ఏం చేయమంటారంటే అంటే మనము సబ్జెక్ట్ తెలిసినటువంటి ఏ టీచర్ అయినా ఏం చెప్తారంటే సబ్జెక్ట్ చూడండి, మార్కులు కాదు అని చెప్తాం. ఇంకా వీళ్లతో ఎందుకులే అనుకుంటే ఏం చేస్తామంటే మనం ఉండేటువంటి మన దగ్గర క్వశ్చన్ పేపర్ని సో ఇంకేదైనా చేసి వాళ్ళకి ఆల్రెడీ తెలిసినవో లేదంటే ఏదో చేసి వాళ్ళకి ఈజీగా ఇచ్చేటువంటి చేస్తూ ఉంటారు. ఈ రెండు తప్పే. మీరు ఆ పేరెంట్కి వివరించండి, ఎందుకు పేరెంట్ అలా అడుగుతున్నారంటే పక్క ఎప్పుడు కూడా కంపారిజన్ ఉంటుంది ఖచ్చితంగా. మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే అన్న చెల్లి ఉంటే అన్నయ్య చూడు ఎంత బాగున్నాడో నువ్వు కూడా అలాగే ఉండాలని, లేదా చెల్లి చిన్నదైనా సరే ఇలా ఉంది నువ్వు అలా ఉండాలని, ఇద్దరు పిల్లలకే కంపారిజన్ వచ్చినప్పుడు ఈ సమాజంలో కంపారిజన్ లేకుండా లేదు. కాబట్టి తల్లిదండ్రులు ఖచ్చితంగా పక్క వాళ్ళ మార్కులతో కంపేర్ చేస్తారు. చేసినప్పుడు మనం ఏం చెప్పాలి, ఆ మార్కులు కొలమానం ఎంతవరకు కరెక్ట్, సబ్జెక్ట్తో ఉండేటువంటి సిలబస్ కరెక్ట్, పిల్లలు బాగా నేర్చేసుకుంటున్నారు కాబట్టి ఇంకాస్త ఎక్కువ డెప్త్ ఇవ్వాలని కష్టతరమైన క్వశ్చన్స్ ఇస్తున్నారా అయితే చెప్పండి పేరెంట్స్కి. నేను అలానే చెప్తాను, నా పేరెంట్స్ అందరికీ తెలుసు. మీరు గురుస్థానంలోనంటే పేరెంట్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి తప్పితే పేరెంట్ పైన మనం చిరాకులు అవాకులు చవాకులు విసరకూడదు. ఎందుకంటే పేరెంట్కి వాళ్ళ పిల్లలు పిల్లలు అనేవాళ్ళు పిల్లలు కాదు, వాళ్ళ భవిష్యత్తు. ఆ భవిష్యత్తుని తీసుకొచ్చి ఒకటే అంటారు పేరెంట్, టీచర్ స్థానంలో ఉంటే మన దగ్గరికి వచ్చి మీ చేతుల్లో పెట్టేస్తున్నాము పిల్లాడిని అంటున్నారు. అది ఎంత గొప్ప మాట.
ఒక వస్తువుని ఒకరి చేతిలో పెట్టడానికే చాలాసేపు ఆలోచించే రోజులు ఒక మనిషిని తది తమ ప్రాణానికి ప్రాణమైన తమ బిడ్డని మన చేతుల్లో పెడుతున్నారు, ఒక టీచర్ చేతుల్లో పెడుతున్నారు. అంటే మనము ఏం చేయాలి, ఎంత మంచి స్థానం మనకిచ్చారు. ఇంకా చెప్పాలంటే చాలా ఎక్కువ సమయం టీచర్తో గడుపుతాడు ఒక స్టూడెంట్. ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు తినడము, పడుకోవడం ఇలాంటి వాటితో తప్పితే తల్లిదండ్రులతో చాలా తక్కువ సమయమే వాడు గడిపేది. ఇక్కడ గడిపేది టీచర్తోనే ఎక్కువగా గడుపుతాడు. నిజానికి యాజ్ ఏ టీచర్గా, యాజ్ ఏ గురువు అనుకుంటున్నాను నేను. యాజ్ ఏ గురువుగా నేను నా పిల్లలతో స్పెండ్ చే పిల్లలు మీన్స్ ఇక్కడ స్టూడెంట్స్, నేను ఎక్కువ సార్లు స్టూడెంట్స్ నా పిల్లలు అని అంటాను. నా స్టూడెంట్స్తో నేను గడపడానికి, మీకు అర్థం కావడం కోసం స్టూడెంట్స్ అంటున్నాను, నా స్టూడెంట్స్తో గడపడం కోసం నాకు చాలా బాగుంటుంది. నా క్లాస్ ఎలా ఉంటుందంటే వాళ్ళని నవ్వించాలి, వాళ్ళకి జ్ఞానాన్ని ఇవ్వాలి, వాళ్ళని ఇంకా ఎక్కువ జ్ఞానం జ్ఞానవంతులుగా తయారు చేయాలి, వాళ్ళలో ఉండే నాలెడ్జ్ని నేను తెలుసుకోవాలి, వాళ్ళకి ఎంతవరకు అది ఇంప్లిమెంట్ చేయాలో తెలుసుకోవాలి. నా క్లాస్లో జరిగేది ఇదే. వాళ్ళు మేము చర్చించుకుంటాం. స్టూడెంట్ అండ్ టీచర్ ఎప్పుడు చర్చ జరగాలి. విద్యార్థికి గురువుకి చర్చ జరిగినప్పుడు విద్యార్థి తను నేర్చుకున్నటువంటి పాఠాలను జీవిత పాఠాలుగా మార్చుకుంటాడు, జీవితాంతం గుర్తు పెట్టుకుంటాడు. మనం గుర్తుపెట్టుకోలేదా మన గురువులు చెప్పినటువంటివి మన పిల్లాడు కూడా గుర్తుపెట్టుకుంటారు. మనం మన పేరెంట్స్ ఏమనుకుంటారంటే, నిజానికి ఇప్పుడు మారుతున్నటువంటి పేరెంట్స్ ఎక్కువ ఏవైనా సరే లైక్ గిఫ్ట్స్ ఇచ్చేదానికంటే ఒక మంచి గురువుని ఇవ్వాలి అనేటువంటి సో ఆలోచన ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇప్పుడు వస్తున్నటువంటి మార్పు, నేను గమనిస్తున్నటువంటి మార్పు, ఒక మంచి గురువుని ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఆ గురువుని వెతికే మార్గంలో మనం వాళ్ళకే ఎదురుపడి ఉంటాం. కాబట్టి మంచి గురువుగా మారాల్సింది. ఇక గురువు అంటేనే మంచి. సో టీచర్ నుంచి గురువుకి వచ్చేయాల్సింది వచ్చేయాల్సిందే. చాలా వరకు మిగతా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, లైక్ పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకా నేను ఇంకా ఏదైనా డిపార్ట్మెంట్ అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనే డ్యూటీ ఎప్పుడు ఆన్ డ్యూటీలో ఉండాలంటారు కదా. అసలు ఇక్కడ ఆన్ డ్యూటీలో ఉండాల్సిందే టీచరే. ఎస్, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా వెంటనే పిల్లలకి అందుబాటులో ఉండాలి. పిల్లల కోసం అందుబాటులో ఉండాలంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం కాదు, రేపు చెప్పబోయే పాఠాలను ఈ రోజు రాత్రే మనకి ఏం చెప్తే వాళ్ళు చాలా జాగ్రత్తగా వింటారనేది ఒక టీచర్ అంటే ఒక గురువుగా మనం ఆలోచించాల్సిందే. అప్పటికప్పుడు వెళ్ళి చెప్పే సామర్థ్యత మనకి ఉన్నా ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుకూల అనుకూలంగా చెప్పాలంటే మనం అప్డేట్ అవ్వాల్సిందే. ఎస్, అప్డేటెడ్ అవ్వాలి. ప్రతి విషయం గురించి జీకే చెప్పాలన్నా, సోషల్ చెప్పాలన్నా, సైన్స్ చెప్పాలన్నా, మ్యాథ్స్ చెప్పాలన్నా మనం అప్డేట్ అవ్వాల్సిందే. అప్డేట్ అయితేనే పిల్లలకి, స్టూడెంట్స్కి మనం బోధించగలము. ఎస్, నేనైతే అదే చేస్తాను. అప్డేటెడ్గా ఉండాలి. పిల్లలు మన దగ్గర నుంచి నేర్చుకోవాలంటే మనం అప్డేటెడ్గా ఉండాలి. వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు మనం కొన్ని విషయాలు. అన్ని విషయాలు నేర్చుకుంటే వాళ్ళు మనకి గురువు, మనం వాళ్ళకి శిష్య అవుతాం.
సో మన నుంచి ఎక్కువ విషయాల్ని ఫోకస్డ్గా వాళ్ళకి వెళ్ళాలి. ఇక పేరెంట్స్తో మనం నడుచుకునే విధానం ఎలా ఉంటే మంచిది? ఒకప్పుడు పేరెంట్స్ ఏమనేవాళ్ళంటే, సార్ మీకు ఇచ్చేస్తున్నాను, మీరు ఏదో ఒకటి చేయండి. నిజానికి ఒక టీచర్తో సార్తో మాట్లాడాలన్నా కానీ పేరెంట్ అనేవాళ్ళు చాలా తటపటాయిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా టీచర్ దగ్గరికి వచ్చేస్తున్నారు. సార్ మా అబ్బాయికి ఇన్ని మార్కులు వచ్చాయి సార్, ఎందుకు తక్కువ మార్కులు వచ్చాయి సార్, మేము చాలా ఫీజులు కూడా పే చేస్తున్నారు కాబట్టి, ఇప్పుడు అన్ని ప్రైవేట్ స్కూల్స్ కాబట్టి ఇంత ఫీజు ఇంకా ఎక్కువ అయితే ఇంకా ఇంత ఫీజు పే చేసి, ఇలాంటి మాటలు కూడా వస్తూ ఉంటాయి. అయితే వాటన్నిటికీ అవన్నీ నిజాలే కదా, పేరెంట్స్ అలానే నిజాలే. కానీ పేరెంట్తో మనకుండే రిలేషన్ మీద వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు అనేది డిపెండ్ అయి ఉంటుంది. పేరెంట్కి వివరించండి, నేను ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది, నేను పేరెంట్స్ తరపున మాట్లాడుతున్నాను అని అనుకోకుండా యాక్చువల్గా టీచర్ ఈ సొసైటీని మార్చాలి కాబట్టి మనం ఎలా ఉంటే మంచిది అనేదాన్ని చెప్తున్నాను. సో పేరెంట్స్ గురించి నేను ఇంకొక వీడియో చేస్తాను. పేరెంట్స్ మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే మీకోసం కూడా ఒక వీడియో చేస్తాను. బట్ టీచర్స్, ఎస్పెషల్లీ టీచర్స్, ఇక్కడ టీచర్ అనేటువంటి వాడు స్టూడెంట్కి మాత్రమే కాదు, స్టూడెంట్ తల్లిదండ్రులు కూడా గురువు అవ్వాలి. అప్పుడే అది నిజమైనటువంటి గురుస్థానం. చాలా మంది ఏమనుకుంటారంటే టీచర్ అంటే ఓన్లీ స్టూడెంట్కి అనుకుంటాడు, కాదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒక గురుస్థానంలో ఉంటున్నాం, అందుకే మనకు అంత రెస్పెక్ట్ ఇస్తారు. గురువు కంటే ఈ రోజే కాదు, రేపైనా ఎల్లుండైనా ఎక్కడ కనిపించినా కానీ నమస్తే మాస్టారు అని అంటున్నారంటే మన పిల్లల్ని, వాళ్ళ వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భవిష్యత్తుని, వాళ్ళ ప్రాణాలని మన చేతుల్లో పెడుతున్నారు. మనం వాళ్ళని సో ఒక రాయిని శిల్ప అంటే ఒక శిల్ప శిల్పి ఎలా అయితే ఒక శిల్పాన్ని చెక్కుతాడో, వాళ్ళు ఒక ఖాళీ పలకని వాళ్ళు తీసుకొచ్చి మన దగ్గరికి ఇస్తే దానిలో ఎన్నో అక్షరాలు, ఎన్నో శిలాక్షరాలు, ఎన్నో అంటే మనం శిల్పిగా మారి అందమైన శిల్పంగా మలిచేటువంటి ఒక విద్యార్థి. నేటి బాలలే రేపటి పౌరులు. అలాంటి విద్యార్థులను అందిస్తున్నందుకు మనం ఎంతో గర్వించాలి. అలాగే మంచి స్థానంలో ఉండాలి. టీచర్కి ఉండాల్సింది పేషెన్సీ, టీచర్కి ఉండాల్సింది నాలెడ్జ్తో పాటు పిల్లల్ని తనతో పాటు తీసుకెళ్లేటువంటిది. ఇక్కడ ఒకటే చెప్తానండి, అజ్ఞానం అనేటువంటి చీకటి నుంచి జ్ఞానం అనేటువంటి వెలుతురులోకి తీసుకెళ్లేటువంటి వాళ్లే గురువులు. అలాంటి గురుస్థానంలో ఉన్నటువంటి మనము పరుషమైనటువంటి పదజాలాన్ని పక్కన పెట్టి పరుషమైనటువంటి పదజాలాన్ని పక్కన పెట్టి పద్ధతిగా పిల్లల్ని నేర్పించడం, పద్ధతి అయినటువంటి విలువలు నేర్పించడం, తల్లిదండ్రుల్ని ఎలా గౌరవించాలనేది నేర్పించడం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకి కొన్ని తగ్గుతున్నాయి నేను చూస్తున్నటువంటి సర్వే ప్రకారం. తల్లిదండ్రులను గౌరవించాలని చెప్పాల్సింది గురువే, గురువుని గౌరవించాలని చెప్పాల్సింది తల్లిదండ్రులు చెప్తారు, అది వేరే విషయం. బట్ తల్లిదండ్రుల్ని గౌరవించాలి అని చెప్పాల్సింది గురువే. అండ్ పిల్లలకి పాఠాలు మాత్రమే కాదు, తన అనుభవ పాఠాలు కూడా నేర్పించాలి. ఎక్కడ ఎలా నడుచుకోవాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నిలబడాలి, ఇవన్నీ కూడా మనం మనతో పాటు ఎక్కువ ఉంటారు పిల్లలు, స్టూడెంట్స్. సో వాళ్ళకి మనం చెప్తూనే ఉండాలి నిరంతరం, నిరంతర విద్య ఇది. కేవలం maths, science, social, G K, intelligence, English, Telugu, Hindi ఇవి మాత్రమే కాదు సబ్జెక్ట్స్. దీనికి మించినటువంటి జీవిత పాఠాలను పిల్లాడు నేర్చుకుని వెళ్తాడు. అందుకే school is a miniature society అన్నారు. స్కూల్ అనేది ఒక చిన్నపాటి సమాజం లాంటిది. ఇవన్నీ తెలియని విషయాలు కాదు, మనకన్నీ తెలిసిన విషయాలే. నేను కొత్త విషయాలు ఏవీ చెప్పట్లేదు, ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను, నాకు నేను గుర్తు చేసుకుంటున్నాను అంతే. సో టీచర్స్ అంతా గురువులుగా మారదాం. కేవలం సబ్జెక్టే కాదు, నడక, నడవడిక ఈ రెండు కూడా పిల్లలకి నేర్పిద్దాం. భావి భారత పౌరుల్ని ఇద్దాం. కేవలం మనం తల్లిదండ్రుల కోసం మాత్రమే కాదు, ఈ సమాజానికి మంచి పౌరుల్ని అందించేటువంటి గొప్ప బాధ్యత మన పైన ఉంది. అది గుర్తుపెట్టుకోండి. ప్రతి తల్లిదండ్రులతో వివరించి చెప్పండి పిల్లాడు ఎలా ఉంటున్నాడని. ఒక పిల్లాడిని జాయిన్ చేసేటప్పుడు తల్లిదండ్రులు తనకు చెప్తూ ఉంటారు, మళ్ళీ మనము తల్లిదండ్రులకి అతని యొక్క క్వాలిటీస్ని చెప్పగలిగేటువంటి స్థానంలో ఉంటే మనము నిజంగా గురువే. అలాగే చాలా మందికి నెంబర్స్, రోల్ నెంబర్స్ ఉంటాయి. Roll numbers number one, number two కాదు, ప్రతి పిల్లాడి యొక్క పేరు గురువుకు గుర్తుండాలి. అట్లీస్ట్ వాళ్ళ పాఠాలు చెప్తున్నప్పుడు వాళ్ళు మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ పేరు పెట్టి పిలవాలి. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిస్తే టీచర్ నా పైన, నా గురించి టీచర్కి తెలుసు, శ్రద్ధ తీసుకుంటున్నారనే భావన వాళ్ళల్లో కలుగుతుంది. ప్రతి పిల్లాడిని పేరు పెట్టి పలకరించాలి. వాళ్ళతో అవసరమైతే సో మనం తల్లి తండ్రిగా మారి వాళ్ళ యొక్క బాధల్లో వాడు ఏమైనా డల్గా ఉన్నాడు ఒక స్టూడెంట్, వెళ్ళాలి వాడి దగ్గరికి, వెళ్ళి ఏమైందిరా, ఏంటి, ఓకేనా అని చెప్పేసి అడగాలి. అలా అడగకుండా వాడి బాధ వాడే మనం లెసన్ చెప్పుకుంటూ వెళ్ళిపోతాము అంటే అది నిజంగా గురువు అనిపించుకోదు, టీచర్ స్థానంలోనే ఉండిపోతారు. టీచింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఎంతవరకు గుర్తుంటాము అనేది తర్వాత విషయం. పిల్లలు మాత్రం ఎప్పటికప్పుడు అలానే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది తప్పితే వాళ్ళలో ఎటువంటి మార్పు అనేటువంటిది ఉండదు. మరి మనం మార్పు తేవాలంటే ప్రతి పిల్లాడిని, క్లాస్లో ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ని అబ్జర్వ్ చేయాలి. వాళ్ళ హావభావాలు, మనోభావాలు తెలిసిన వాడే నిజమైనటువంటి గురువు కాగలడు. మరి అంటే అలాంటి పిల్లల్ని మనం, అలాంటి విద్యార్థులను తయారు చేసి ఈ సమాజానికి అందించినట్లయితే నిజంగా ఎంతో మంది గొప్ప గురువులు మన భారతదేశంలోనూ ఉన్నారు. అలాంటి గురువులందరూ చేసింది ఒకటే, స్టూడెంట్స్తో మమేకమయ్యారు, స్టూడెంట్స్ యొక్క భావాలను తెలుసుకున్నారు, వాళ్ళ మనోభావాలకి అనుగుణంగా విద్యని నేర్పించారు. మనము ఇప్పుడు అదే చేద్దాం. మంచి గురువులుగా ఈ సమాజంలో మనదైనటువంటి పాత్రను పోషించి మంచి పౌరుల్ని ఈ సొసైటీకి అందిద్దాం. ఓకే, అందరికీ నమస్తే. Thank you and bye.